ఫస్ట్ స్టార్టింగ్ మీరు
మీరు
మేము అడిగితే చెప్తాను.
మీ పేరు?
నా పేరు జగదీశ్వర్ రెడ్డి.
ఆహా!
మామూలు నేను శివరం.
ఉండునా ఉండునా ఉండు కాదు.
నా పేరు వి జగదీశ్వర్ రెడ్డి. నేను శివరం గ్రామ సర్పంచ్ గారి భర్తను. వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నాను.
హ్మ్. అన్న, ఇప్పుడు ఎలక్షన్‌లు జరుగుతున్నాయి గదా! ఆ ఎలక్షన్‌లో ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
నూటికి 90 100% కటసాని రామిరెడ్డి గారు గెలుస్తారు.
ఎన్
ఎందుకనగా ఇక్కడ మనకు ఇక్కడ ఏంటిది అమ్మ ఒడిస్తున్నారు, చేయూత పథకము అందిస్తున్నారు. అలా కాకుండా ఇంకా విద్యా దీవెన, వసతి దీవెన అలాంటివన్నీ పథకాలన్నీ సమర్థవంతంగా అందరికీ అందుతున్నాయి. పింఛనేమి నెల నెల పింఛను కూడా కంపల్సరీ ఒకటి కంపల్సరీ మన వాలంటీర్లు ఇస్తారు కాబట్టి కంపల్సరీ రామిరెడ్డి గారే గెలుస్తారు. అంతేకాకుండా మా ఊరి చాలా ఇక్కడ ఆకమల్ల శివరం నుంచి ఆకమల్ల రోడ్డు, బనియాంపల్లి రోడ్డు బాగా డెవలప్ చేసినారు. సిమెంట్ రోడ్లు బాగా వేసినారు. అప్పటి నుంచి వచ్చే రిజర్వ్ వాటర్ కూడా మాకు నీట్గా చేయించారు. వాటరు తాగడానికి వాటర్ బాగున్నాయి. ప్లస్ ఇంట్లో వాడడానికి ఇంటి వరకు వాటరు అన్నీ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చారు. ప్రతి ఇంటికి ఒక రెండు రెండు కుళాయిలు ఉన్నాయన్నమాట. ఒకటి ఇక్కడ లోకల్ వాటర్, ఒకటి అవతల నుంచి రిజర్వ్ వచ్చే వాటరు.
ఎంత మెజారిటీతో గెలిచొచ్చని అనుకుంటున్నాను?
రామిరెడ్డి గారు నుంచి 25,000 నుంచి 35,000 30,000 వరకు మెజార్టీ కంపల్సరీ గెలుస్తారు మా అంచనా ప్రకారం అయితే.
నిన్న ఒక సంఘటన జరిగింది కదా, బనియన్పల్లిలో గొడవ జరిగింది. దాని మీద మీరు మీ యొక్క ఒపీనియన్?
జరిగినది. మాకు తెలిసిన అంచనా ప్రకారము వాళ్ళు మా బండి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రచారం చేస్తుంటే వాళ్ళు మా వాళ్ళు వచ్చి మా వ్యాన్ యొక్క అవి తాళాలు తీసుకోవడము, దాన్ని ఏంటివి ప్రచారం రథాన్ని కొంచెం కొట్టడం, ఫ్లెక్సీలు లాగడం వలన కొంచెం సీరియస్ అయినారు మా వాళ్ళు. దాని వలన వాళ్ళు అక్కడే ఉన్నారు, ఇందిరమ్మ గారు ఉన్నారు. మా వాళ్ళు వచ్చి ఇక్కడ కొంచెం గొడవ జరిగింది.
కానీ ఆడ